అసలు సక్సెస్ అంటే ఏంటి? సక్సెస్ ఎలా వస్తుంది? సక్సెస్ అనేది నీ టాలెంట్, నీ హార్డ్ వర్క్, నీ స్కిల్ బట్టి, నువ్వు చేసే ప్రయత్నం బట్టి వస్తుంది. ఈ ప్రయత్నంలో నీకు అవమానాలు, అవరోధాలు, obstructions, egoistic people, back pulling people, insulting people, struggles, hurdles, ups and downs ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ దాటుకుని వెళ్తేనే సక్సెస్ అవుతాం. అంతేగాని కొంతమంది ఉన్నారు, వాళ్ళు అరిచారు, వీళ్ళు తిట్టారు, నన్ను ఇన్సల్ట్ చేశారు, వీళ్ళు బ్యాడ్గా ఇచ్చేశారు, ఇవే ఉంటాయి. మరి ఇవన్నీ దాటుకుని వెళ్తేనే దాన్ని సక్సెస్ అంటారు. చేత కానప్పుడు, ఫైట్ చేసే మెంటల్ ఎబిలిటీ, ఫిజికల్ ఎబిలిటీ లేనప్పుడు సక్సెస్ అనే ఆలోచన మర్చిపోండి. వాళ్ళు అరిచారు, వీళ్ళు తిట్టారు, వీళ్ళు తుమ్మారు, వీళ్ళు దగ్గారు, నాకు ఇన్సల్ట్ అయింది, నన్ను గుచ్చారు, నన్ను చూసి పళ్ళికలించారు, ఇలాంటి చిన్న చిన్న వాటికే బాధపడుతూ ఉంటే ఎలా సక్సెస్ అవ్వగలరు అనుకుంటున్నారు? మనం వెళ్ళే ప్రయాణంలో జర్నీ చేసేటప్పుడు తుఫాన్ రావచ్చు, వీధురు గాలులు రావచ్చు, ఎండ, గాలి, వాన, వీటినన్నింటినీ ఎదుర్కొని ముందుకెళ్తే మన గమ్యస్థానాన్ని రీచ్ అవ్వగలం. సక్సెస్ ఏమన్నా మన బాబులు ఇచ్చిన ప్రాపర్టీ అనుకుంటున్నారా? ఒక సైన్ చేస్తే మన అకౌంట్లోకి వచ్చేయడానికి కాదు కదా. సక్సెస్ అంటేనే ఏంటి? దాని వెనకాల ఏముంటాయంటే అవమానాలు, అవరోధాలు, insults, hurdles, ups and downs, losers, fights అన్నీ ఉంటాయి. అవన్నీ దాటుకొని వస్తేనే దాన్ని సక్సెస్ అవుతారు. వీటన్నిటిని ఎదుర్కొనే మెంటల్ ఎబిలిటీ, ఫిజికల్ ఎబిలిటీ ఉంటేనే సక్సెస్ అనే ఆలోచన మైండ్లో పెట్టుకోండి. వాడు తిట్టాడు, వాడు తుమ్మాడు, వాడు దగ్గాడు, వీడు పల్లికలు ఇచ్చాడు, వీడు బ్యాడ్ కామెంట్ పెట్టాడు, అది పెట్టాడు, ఇది పెట్టాడంటే సక్సెస్కి బీజం అవే. ఇవన్నీ దాటుకుని వెళ్తేనే సక్సెస్ వస్తుంది. నన్ను ఇన్సల్ట్ చేశారు, నన్ను చూసి నవ్వారు, నన్ను చూసి పళ్ళికలు ఇచ్చారు, నన్ను చూసి గిల్లారు, ఇవన్నీ అనుకుంటే సక్సెస్ రాదు. జీవితంలో ఈ ప్రతి ఒక్కరూ ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు భగవంతుడికైనా తప్పలేదు. అన్నిటినీ ఫైట్ చేసి ఎదుర్కొని నిలబడిన వాడే that is called success. అంతేగాని నేను సక్సెస్ అయిపోవాలి, నన్ను గిల్లకూడదు, నన్ను గిచ్చకూడదు, ఊ అనకూడదు, ఆ అనకూడదు, పళ్ళికలు ఇచ్చకూడదు, ఏం మాట్లాడకూడదు, ఎత్తుకొని వెళ్ళి నన్ను పైన కూర్చోపెట్టాలి. సక్సెస్ అంటే ప్రతి ఒక్కడు నేను ఎత్తుకొని వెళ్ళి పైన కూర్చోపెట్టాలంటే ప్రతి ఒక్కడు అయిపోతాడు సక్సెస్.
అందరూ సక్సెస్ అవ్వాలని అనుకుంటారు కదా, ఈజీగా ఎలా ఎత్తుకుని ఇలా కూర్చోబెడితే 100లో 100 మంది అవ్వాలనుకుంటారు, అంత ఈజీగా అయిపోతే. అంత ఈజీ కాదు కాబట్టి ఫైట్ చేయాలి. అవమానాలు, insults, ups and downs, hurdles అన్నీ ఉంటాయి కాబట్టి వాటిని ఎదుర్కొని నిలబడిన వాళ్ళకి మాత్రమే సక్సెస్ అనేది లభిస్తుంది. సక్సెస్ మీనింగ్ తెలియకుండా, సక్సెస్ అంటే ఏంటో తెలియకుండా నేను సక్సెస్ అయిపోవాలి కానీ ఎవ్వరు నన్ను ఏమి ఇన్సల్ట్ చేయకూడదు, ఊ అనకూడదు, ఆ అనకూడదు, అలా ఎత్తుకొని ఇలా కూర్చోపెట్టాలి అంటే సక్సెస్ రాదు. సక్సెస్ బాప్కా ప్రాపర్టీ నయ్యే, బాప్కా ప్రాపర్టీ కాదు ఒక సైన్ చేస్తే మన అకౌంట్లో రావడానికి. మనం కష్టపడాలి, అవమానాల్ని ఎదుర్కోవాలి, ఇన్సల్ట్స్ని అన్నిటిని ఎదుర్కొని కష్టాన్ని, నష్టాన్ని, భయాన్ని ఒంటరిగా పోరాడి ఫైట్ చేసి నిలబడి సంపాదించుకున్నదే సక్సెస్. ఇది తెలియకుండా ఊ ఆ ఈ అన్నారనేసి బాధపడుతూ కూర్చుంటే they are unfit for success. So better don't try. ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఎదుర్కోగలను, ఎదుర్కొని నిలబడగలను, సక్సెస్ అయ్యే వరకు ఏ దేనినైనా నేను ఎదుర్కొని నిలబడగలను అనే నమ్మకం, ధైర్యం ఉంటేనే ట్రై చేయండి. ఊరికే నన్ను ఎత్తుకొని వెళ్ళి అక్కడికి వచ్చి పెడతారనుకుంటే ట్రై చేయకండి. నన్ను అరిచారు, తిట్టారు, తుమ్మారు, ఇలాంటి బ్యాచ్ ప్లీజ్ ట్రై చేయకండి, అవ్వదు. ఎన్నో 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 ఫైట్స్ చేసి అప్స్ అండ్ డౌన్స్ని, స్ట్రగుల్స్ని అన్నీ ఫేస్ చేసిన వాళ్ళు ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యారు. వాళ్ళ లైఫ్ని ఒకసారి క్వశ్చన్ చేసి చూసుకోండి. వాళ్ళ లైఫ్ మొత్తం ఎన్నో స్ట్రగుల్స్ చేసి అక్కడికి వచ్చారు. ఇలాంటి ఎన్నో వందల వేల ఇన్సల్ట్స్ భరించి వచ్చారు.